హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెండకాయలు, బంతి పువ్వు, ఎర్రబంతి, ఎర్ర బొట్టు కలరు ఎర్రబంతి, కనకాంబరం కలర్ బంతి, ఎల్లో కలరు, ఇవన్నీ బంతి పూలు వేసామండి. ఆ తర్వాత ఇప్పుడు బెండకాయలు కూడా కొద్దిగా లేతగా ఉంటే నేను తీసుకెళ్దామని కోసుకుంటున్నాను. కాకపోతే వాళ్ళేంది పక్కన కూర్చొని కొద్దిగా పొలం పక్కన అది నాగలితో దున్నేసి ఆ తర్వాతను మొక్కలు పెడదామని వాళ్ళు అటు సైడ్ కూర్చున్నారు. నేను ఇంటికి తీసుకెళ్దామని అక్కడొకటి అక్కడొకటి ఉంటే కోస్తున్నాను. మొన్న ఈ మధ్య కోసి మార్కెట్కి వేసేసారు, అయిపోయింది కాపు ఇది. దాని పక్కనేమో చెట్టు చిక్కుళ్ళు అనమాట. వాళ్ళు పక్కన కలుపు తీస్తా కూర్చున్నారు. నేను ఇంకా చెంగులు వేసుకుని నా వరకు ఒక అర కేజీ కోసుకుందామని కోసుకుంటున్నానండి. బెండకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి ఇవి. దొండకాయలు కూడా మంచిగా తీయగా ఉంటాయండి దొండ చెట్టు పాది తింటే. అవేమో చెట్టు చిక్కుళ్ళు అండి, చిక్కుడుకాయలు ఇప్పుడే పూత బాగా పూత మీద ఉంది. చెట్టు కాపులన్నీ ఈ మొక్కలు అవన్నీ వేసుకుంటూ కాపరిగా ఉంటుంది. వాళ్ళ ఆయన తోటకూర పాలకూర కట్ చేసుకున్నది కట్టలు కడతారు శుభ్రంగా నించొని. మా అక్క అక్కడే నించున్నది పక్కనే. ఇవన్నీ గేదెలు, వాళ్ళకి 10 గేదెలు ఉన్నాయి. వాళ్ళ ఆ ఎరువుతోనే మొక్కలు ఆర్గానిక్గా పండిస్తారు. అది దొండపాదు అండి. దొండకాయలు కూడా అర కేజీ తీసుకున్నాను. అసలు అన్నీ ఆర్గానిక్ అండి. ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్డు నేను కూరగాయలు తింటున్నానన్న ఎంత సంతోషంగా ఉందో. నేను పొలం ఇవ్వటమే కానీ ఏమో కానీ వాళ్ళు ఇన్ని రకాల ఆకుకూరలు, బెండకాయలు, దొండకాయలు ఇలా పండించుకుంటున్నారంటే నాకెంతో సంతోషంగా ఉంది. నేనెంతో అదృష్టవంతురాలిని. ఎందుకంటే ఆర్గానిక్గా పండించే ఆకుకూరలు మనకి ఎక్కడ దొరుకుతున్నాయండి. అదిగోండి మొన్న పీకొచ్చిన గడ్డ పాలకూరది ఆ టబ్బులో మట్టి పోసి పెట్టానండి ఇంటికి తీసుకొచ్చి. ఆ తర్వాత దాని పక్కనే ఎర్ర తోటకూర ఇత్తనాల ప్యాకెట్ తీసుకొచ్చి అది కూడా అవుట్లైన్గా చల్లితే ఎర్ర తోటకూర కూడా వస్తుంది. అది గ్రీను, ఇది ఎర్ర తోటకూర బాగుంటుందని ఆ విత్తనాలు కూడా అవుట్లైన్గా ఇలా వేసాను ఆ టబ్బులో, చిన్న టబ్బులో, నల్ల టబ్ అది చిన్నది, అందులో వేసేసి చల్లేసాను. చూద్దాం వస్తాయో లేదో. మళ్ళీ అంత గడ్డ తీసుకొచ్చి పెడితే ఎందుకు రావండి, వస్తాయి. అందుకోసమని నేను అది తీసుకొని పెట్టుకోమ్మ, ఇంకా వేరే నువ్వేం చల్లుకుంటావు ఒక్కదానివని చెప్తే సరే నన్ను తెచ్చుకొని పెట్టుకున్నానండి. నాకెంత ఆనందంగా ఉందో. పొలం వెళ్తే ఆ ఆరోగ్యం, ఆ గాలి, అది ఎంత చక్కగా ఉందో అసలు నాకు ఎంతో హెల్తీగా అనిపిస్తుంది. My channel professional plants Aqsa. మీరు.